Mass Tv News కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం పెనుగొండ పట్టణంలో మీడియా సహకారం అందించాలని మీడియా మిత్రులతో పెనుగొండ ఉమ్మడి టీడీపీ లోకల్ అభ్యర్థి సవితమ్మ పేర్కొన్నారు.
తప్పకుండా తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది కాబట్టి మీడియా మిత్రులందరూ తెలుగుదేశం ప్రభుత్వానికి సహకరించాలని, మీ సహాయ సహకారాలు లోకల్ ఎమ్మెల్యే అభ్యర్థికి, లోకల్ ఎంపీ అభ్యర్థికి మీడియా మిత్రుల సహకారం కోరిన పెనుగొండ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి లోకల్ సవితమ్మ. ప్రభుత్వం వస్తూనే జర్నలిస్టులకు కావాల్సిన ఇంటి పట్టాలు కావచ్చు, జర్నలిస్టుల పిల్లల చదువు విషయంలో, ఆరోగ్యం విషయంలో అన్నింటిలోనూ మా పార్టీ సహకారం ఉంటుందని మీడియా మిత్రులకు తెలియజేసిన పెనుగొండ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి లోకల్ సవితమ్మ.
ఎందుకంటే ప్రజలు ఏ విధంగా పడుతున్నారు, వ్యాపారస్తులు ఏ విధంగా పడుతున్నారు, విద్యార్థులు ఏ విధంగా పడుతున్నారు, యువత ఏ విధంగా పడు ఇబ్బంది పడుతున్నారో, మహిళలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో మీకు అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మాకు ఆదేశాలు ఇచ్చారు. మీడియా సోదరులందరితోనూ మాట్లాడి రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితి ఇది, రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం రాబోతుంది, మీరు కూడా సహకరించండి. మీడియా సోదరులందరూ ప్రతి ఒక్కరు బాధ్యతగా వహించి తెలుగుదేశం పార్టీకి జనసేన బీజేపీ అభ్యర్థులకు సహకరించమని చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని అందరినీ అడగమన్నారు. అదే ఉద్దేశంతోనే ఈరోజు ఈ సమావేశం కావడానికి ముఖ్య కారణం, మనం ప్రభుత్వంలో రాగానే తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం రాగానే రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘన ఘన విజయం సాధిస్తుందని మీకు అందరికీ తెలుసు. అదే విధంగా నియోజకవర్గంలో ప్రజల ఆదరణ చూస్తుంటే ఘన విజయం కూడా ఖాయం. నేను కూడా ప్రజల్లోకి వెళ్తూ ఉంటే చాలా విశేషమైన స్పందన ఉంది. ఏ స్పందన అంటే, మేము ఏం చేశారు ఈ ఐదేళ్లలో, ఈ లైట్లు వేశారా అని అడిగితే, లేదు అది చంద్రబాబు నాయుడు గారు వేశారు. ఈ రోడ్డు ఎవరు వేశారు అంటే చంద్రబాబు నాయుడు గారు వేశారు. ఓవర్ హెడ్ ట్యాంక్ ఎవరు కట్టారంటే చంద్రబాబు నాయుడు గారు వేశారు. తెలుగుదేశంలో జరిగింది. మరి అన్ని గత ఎనభై రెండు నుంచి కూడా ఎవరు అభివృద్ధి చేశారంటే మీ నాన్న తెలుగుదేశం ఎమ్మెల్యేగా కరెంట్ ఇప్పించారు, కాలనీ ఇప్పించారు, పరిటాల రవి గారు అభ్యర్థి చేశారు, సునీతమ్మ గారు చేశారు, పార్థసారథి గారు చేశారని చెప్తున్నారే తప్ప వేరే పార్టీ పేరంటూ చెప్పలేదు. గత ఐదు సంవత్సరాల ఏంటి బాబు మీ పరిస్థితి ఏమి అంటే, మా పరిస్థితి దారుణంగా ఉంది, ఎక్కడే కానీ అభివృద్ధి లేదు, ఒక్క సిమెంట్ మూట కూడా వేయలేదు. జగ మన లోకేష్ బాబు గారు వేసిన ఎల్ఈడి బల్బులు బర్న్ అయితే కూడా మార్చలేని పరిస్థితిలో వైసీపీ ప్రభుత్వం ఉంది. ఈ రోజు గ్రామాల్లోకి వెళ్తూ ఉంటే కూడా మేము కియా లేకపోతున్నాం, మేము నాసన్ లేకపోతున్నాం, మేము బెల్లు లేకపోతున్నాం. చంద్రబాబు నాయుడు గారు విజనరీ లీడర్, సంపద సృష్టించడం తెలుసు, సంక్షేమ పథకాలు ఇవ్వడం ఒక చంద్రబాబు నాయుడు గారికి తెలుసు అని ప్రజలు చెప్తుంటే మేము చాలా ఆనందంగా ఉన్నాం. మేము భారీ మెజార్టీతో గెలవబోతున్నాం. అంతేకాదు పెనుగొండలో కూడా రాయలేరిన కృష్ణదేవరాయలేరిన రాజ్యం రాజ్యం ఇది. అలాంటప్పుడు కూడా ఈ ఉహుంలు పా పాస్ చేయలేదు. ఇప్పుడు ఆధిపత్య పోరైపోయింది. నిన్నటి రాత్రి మేము చూసాం, హెచ్ఎంటీ ఫ్యాక్టరీలో రాళ్లు తీసేశారు. అప్పుడే దౌర్జన్యాలు మొదలైనాయి, వసూళ్లు మొదలైనాయి. అక్కడ వెంకటరెడ్డి కల్లి పొలం కాడ కూడా కోర్టు ఆర్డర్స్ ఉన్నా కూడా ఆల్రెడీ జేసీబీలు పెట్టి పనులు చేస్తున్నారు. ఇదంతా మీరందరూ పత్రికా విలేకరులకి నేను తెలియజేసేది ఒక్కటే, దయచేసి మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీకి సహకరించండి. మేము సూపర్ సిక్స్ పథకాలన్నీ అమలు పరుస్తాం. రాబోయేది తెలుగుదేశం. అదే విధంగా పెన్షన్ కూడా నాలుగు వేల రూపాయలు అందజేస్తాం. ప్రతి ఇంటికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తాం. ఇంటింటికి ఇంటిలో ఎంతమంది ఉంటే అంతమంది మహిళలకు పదహైదు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు పదహైదు వందల రూపాయలు పెన్షన్ ఇస్తాం. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి. అదే విధంగా జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి అమ్మఒడి అని చెప్పి మోసం చేశారు. మేము గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చారు. ఈ రోజు కూడా తల్లి దీవెని కింద ఇంట్లో ఒక్కరుంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు రూపాయలు కూడా పిల్లలకి ఫీజు రింబర్స్మెంట్ తల్లి దీవెన కింద ఇవ్వబోతున్నాం. పార్టీ తెలుగుదేశం పార్టీ.
అవును, గౌరవంగా ఏం చూసుకున్నారు
మేము విలేకరుల పైన ఏ రోజు దాడులు చేయలేదు, మారణాయుధాలతో కొట్టలేదు, ఏమి వాళ్ళని అగౌరవంగా చూసుకోలేదు, చాలా గౌరవంగా చూసుకున్నాం. చూసుకో మళ్ళీ నా వ్యక్తిగతంగా అయితే పెనుగొండ పరిధిలో అయితే నేనైతే ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తా. మీకు తెలుసు, నా మీద మీకు నమ్మకం ఉంది. పత్రికా విలేకరులకు కూడా ఖచ్చితంగా ఇండ్ల పట్టాల విషయంలోనే మీరు అడుగుతూ ఉండేది, అది కూడా నేను న్యాయం చేస్తానని కూడా మీకు తెలియజేస్తాను.
మీ సారు? నంద్యాలలో ట్రిపుల్ బెడ్ రూమ్ ఇస్తానని చెప్పాడు సార్, అది ఏది అమలు చేయలే పెద్ద సారు.
మేమై
ఈసారి వినండి మేడం, ప్రశ్న వినండి ఫస్ట్. ఇవ్వలేదు. జర్నలిస్ట్ సంక్షేమానికి వాళ్ళ పిల్లల చదువుల విషయంలో కానీ హౌసింగ్ కానీ ఏదన్నా కానీ వచ్చినప్పుడు మీరు కంపల్సరీగా మీ తెలుగుదేశం పార్టీ స్టేట్ మేనిఫెస్టోలో ఒక పదం పెట్టేటట్లు మీరు డిమాండ్ చేయాల్సిందిగా మా నుంచి ఒక విన్నపం.
ఖచ్చితంగా మేము ఈరోజు పెట్టడమే పార్టీ ఆఫీస్ నుంచే మేము పెట్టాం. ఖచ్చితంగా మీ డిమాండ్స్ పంపిస్తాం. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని గౌరవిస్తారు. గౌరవించేదే తెలుగుదేశం పార్టీ అని కూడా ఫ్రీగా. అదే కాదు, రైతన్నలకు పెద్దపీట వేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. గతంలో కూడా మేము ఇన్పుట్ సబ్సిడీ కావచ్చు, ఇన్సూరెన్స్ కావచ్చు, పనిముట్లు కావచ్చు, డ్రిప్ ఇరిగేషన్ కావచ్చు, స్ప్రింక్లర్లు కావచ్చు, అన్ని ప్రజలకి అందజేశాం. మరి ఈ జగన్మోహన్ రెడ్డి ఆ రోజు రైతన్నలకు పెద్దపీట వేస్తానని చెప్పాడే తప్ప రైతన్నులు దగా చేసిన ప్రభుత్వం ఏదంటే వైసీపీ ప్రభుత్వం. అంతేకాదు, ఈ రోజు ఎంతో పవిత్రంగా నడుపుకునే మన రంజాన్ రంజాన్ పండగను మైనార్టీలు నా మైనార్టీలు నా మైనార్టీలు అన్నారు. నా ఆ మైనార్టీలు కనీసం రంజాన్ తోఫా కూడా ఇవ్వలేని పరిస్థితి ఈ రోజు రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఎందుకంటే మేము మైనార్టీలకు పెద్ద పీట వేస్తాం, గౌరవంగా చూసుకున్నాం, దుకాన్ మకాన్ ఇచ్చాం, అదే విధంగా వాళ్లకు పెళ్లి కానుక ఇచ్చాం, రంజాన్ తోఫా ఇచ్చాం, మైనార్టీ లోన్లు ఇచ్చాం. అన్ని విధాలుగా మైనార్టీలకు పెద్ద పీట వేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు మేము కూడా గ్రామాల్లోకి వెళ్తుంటే మైనార్టీ సోదరులు మేము ఈసారి తెలుగుదేశం పార్టీకే ఓటేస్తాం, ఎందుకంటే మైనార్టీలు గౌరవించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని వాళ్ళు చెప్తుంటే కూడా మాకు చాలా ఆనందం అనిపిస్తుంది. అంతేకాదు, ఈ రోజు మహిళా సాధికారత పుట్టిందంటే తెలుగుదేశం పార్టీలోనే. నందమూరి తారక రామారావు గారు ఆ రోజు మహిళలకు ఆస్తిలో భాగం పెట్టడం, మహిళా యూనివర్సిటీలు చెప్పడం, అన్ని విధాలుగా చంద్రబాబు నాయుడు గారు కూడా డ్వాక్రా పెట్టడం, దీపం పెట్టడం, మహిళా యూనివర్సిటీలు కావచ్చు, మహిళలకు అన్నింటిలోనూ రిజర్వేషన్లు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఈ రోజు అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయబోయేది మేము. పెన్షన్ కూడా జూలై మేము ఎలాగో గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నాం, మేము జూలై జూలై ఒకటో తారీఖు నాలుగు వేల రూపాయల పెన్షన్ కూడా మేము అందజేస్తున్నాం. అది కూడా యాభై సంవత్సరాలు ఎస్సీ ఎస్టీ బీసీలకు యాభై సంవత్సరాలు నిండిన వారందరికీ నాలుగు వేల రూపాయల పెన్షన్ కూడా అందజేయబోతున్నాం. కాబట్టి మీరందరికీ నేను తెలియజేసేది ఒక్కటే, మీరు కూడా మాకు అందరూ సహకరించండి. గతంలో నాకైతే అందరూ సహకరించారు, వీళ్ళు వాళ్ళు అని కాకుండా అందరూ సహకరించారు. మరి ఇప్పుడు పార్టీకి, ఎంపీ అభ్యర్థికి, ఎమ్మెల్యే అభ్యర్థికి కూడా మీరు అందరూ సహకరించి మీరు కూడా మా తెలుగుదేశం పార్టీకి చేదోడు వాదోడుగా ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ సవితమ్మ, తెలుగుదేశం జనసేన బీజేపీ అభ్యర్థి.